తల లేదని బాధ లేదు కానీ తోకుంది కదా అని సంతోషించారంట. అలా తల తోకకి తేడా లేకుండా ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉంటారా నాలాగా? ఎవరన్నా ఉంటే కామెంట్ చేసేయండి. అలా ఎవరు ఉండరులేండి, నేను తప్ప. నాకు అనిపిస్తుంది నేనేనేమో అట్లా అనుకొని. ఎందుకు ఎందుకంటారా, వేరే అవసరానికైతే వేరే దీంట్లకైతే ఎంతన్నా ఖర్చు పెట్టేసి ఎంతో పోగొట్టుకుంటామన్నమాట. అంత పైన కూడా బాధ లేదు కానీ ఇంట్లో ఏమన్నా ఒక తృప్తిగా ఒక పిల్లోళ్ళకి కానీ మనకు కానీ చేసుకొని తినాలంటే చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటారా, ఒక నూ టిఫిన్ చేయాలన్నా నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇన్నూరు అయిపోయినాయి, నూరు రూపాయలు అయిపోయినాయి అని బాధపడతాను అనమాట. అలా ఉంది నా, అలా అనుకుంటాను నేనైతే. ఇంకా మా ఆయన అంటాడనమాట, బయట ఇంత వేస్ట్ చేసేస్తున్నాము, ఇంత పెట్టేస్తున్నాము, ఇంత దీంట్లో కొద్ది కట్టుతా ఉన్నాం కదా, అంత పోతాన్నా బాధ లేదు కానీ నీకు తినేదానికైతే బాధ అయిపోతుందా అంటున్నాడు అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.